Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీ రైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి, నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఇది పూర్తిగా శ్రీధర్ గారి ఛానల్ అండి. కేవలం ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. కొంతమంది ఆయన పర్మిషన్ తీసుకోకుండా వేరే ఛానల్స్లో పేర్లు మార్చి అప్లోడ్ చేస్తున్నారు ఆయన స్టోరీస్ని. మీరు కనుక అలా చూసినట్లయితే నాకు మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి ఈ రాధ కృష్ణార్పణం 172వ భాగం. నువ్వా అంటూ షాక్తో నోరు తెరిచేసింది సరయు. ఆమె గొంతుకు నివాస్ కూడా నువ్వా అంటూ షాకింగ్ ఎక్స్ప్రెషన్ ఇచ్చాడు. నువ్వేంటిక్కడా? ఆ ముక్క నేను నిన్నడగాలి. నువ్వేంటిక్కడా? కొంపతీసి నాకు ప్రాజెక్ట్ వచ్చిందని ఆనందంతో విష్ చేయడానికి ఇక్కడి దాకా వచ్చేసావా ఏంటి అని నివాస్ వెటకారంగా అడిగాడు సరయుని. నీ మొహానికి అంత సీనుందని నువ్వనుకుంటున్నావా అని హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని సీరియస్గా అడిగింది సరయు. ఉందో లేదో ఓడిపోయిన నీకే తెలియాలి అని వెటకారంగా నవ్వుతుంటే, షటప్ మిస్టర్ నివాస్, గెలుపోటములనేవి ఆటుపోటులాంటివి, వస్తుంటాయి పోతుంటాయి. ప్రతిసారి ఒక్కరే రావాలంటే కుదరదు. 100 మంది పోటీ పడిన చోట గెలిచేది ఎప్పటికీ ఒక్కరే, అది మర్చిపోకండి. అఫ్కోర్స్ మేడం, బట్ ఇందులో ప్రతిసారి గెలుపు నాదే. ఆ విషయం మీకు ఆల్రెడీ అర్థమయ్యే ఉంటుంది. ఒకసారి గెలిచావు కదా అని ప్రతిసారి గెలుపు నీ సొంతం కాదు. నవ్వుతూ, నేను ఈ ఫీల్డ్లో చాలా ఏళ్ళుగా ఉన్నాను. జస్ట్ 6 నెలల ముందొచ్చి నన్ను కిందకు దించి పైకెక్కుదామని చాలా కలలు కంటున్నావు. నిన్ను కిందకి దింపడం అంత తేలికేమీ కాదు. కాకపోవచ్చు, కానీ అసాధ్యం మాత్రం కాదు. ఎప్పటికైనా నువ్వున్న పొజిషన్కి నేనొచ్చే తీరతాను. భుజాలెగరేసి wish you all the best అని నివాస్ అంటే thank you. ఇంతకీ బెంగళూరులో నీకేం పని అని అడిగాడు నివాస్. బెంగళూరు ఏమైనా నీ అత్తారిల్లు అనుకున్నావా? It is a garden city. ఎవరైనా రావచ్చు పోవచ్చు. అండ్ your kind information, నేను పుట్టి పెరిగింది ఢిల్లీలో అయినా ఎక్కువగా ఉండేది ఇక్కడే. మరి తమరు ఢిల్లీలో ఉండకుండా కాకిలా కావుమని అరుచుకుంటూ ఇక్కడికెందుకు వచ్చారో అని వెటకారంగా అడిగితే, ఏంటే నోరు లేస్తుంది అని సీరియస్గా అన్నాడు నివాస్. తమరి నోరు లేస్తే నా నోరు లేయాలి కదా సార్. నాకెందుకో ఎక్కడ నేను మీకు పోటీ వస్తానోనని కావాలని నన్ను డౌన్ చేయడానికి నన్ను వెతుక్కుంటూ వచ్చినట్టుంది అని వెటకారంగా అంది సరయు. గట్టిగా నవ్వుతూ, ఒకసారి నీ ఫేస్లో అద్దం చూలో చూసుకో.
నీ బాబెంత మినిస్టర్ అయినా నీ మొహానికి అంత సీన్ లేదు, వెళ్ళవే. ఏయ్ వే గీ అన్నావంటే చంపేస్తా జాగ్రత్త. ఏది చంపు చూస్తా నిన్ను అంటూ ముందుకు రాబోతుంటే ఆడదాని నోరు చెయ్యి ఎంత అదుపులో ఉంటే మగాడి బిహేవియర్ అంత డౌన్ అయి ఉంటుంది. అదే ఇలా అచ్చొచ్చిన ఆంబోతుల రంకెలేస్తే మాత్రం మాటకి మాట చెయ్యికి చెయ్యి సమాధానం కూడా వస్తాయి. పోవే అని చేత్తో చూపిస్తూ విసుగ్గా అక్కడి నుండి నివాస్ లోపలికి వెళ్ళిపోయాడు. ఛీ, పొద్దు పొద్దున్నే వీణ్ణి చూశాను. ఈ రోజంతా ఎలా గడుస్తుందో ఏంటో. అయినా వీడు బెంగళూరులో ఏం చేస్తున్నాడు అనుకుంటూనే ఎప్పటినుండో ఫీల్డ్లో ఉన్న మేనేజర్కి ఫోన్ చేసి నివాస్ గురించి అడిగింది సరయు. అతని నేటివ్ మొత్తం కర్ణాటక మేడం. అతని కంపెనీని చిన్న చిన్న బ్రాంచెస్గా మంగళూరు, మైసూర్, బెంగళూరులో స్టార్ట్ చేశాడు అనడంతో, ఓ అలాగా, ఓకే అని చెప్పి ఫోన్ పెట్టేసి, మీరు కూడా ఇక్కడే ఉంటున్నాడా? కానీ ఎన్ని రోజులు, ఒక్కసారి కూడా చూడలేదే. అవును, ఇంతకీ సంజయ్ ఎక్కడికి వెళ్ళిపోయాడు, ఇంకా రాలేదేంటి అనుకుంటుంటే సంజయ్ ఫోన్ చేయడంతో లిఫ్ట్ చేసి, ఎక్కడికి వెళ్ళావు సంజు, ఇంకా రాలేదేంటి అని విసుగ్గా అడిగింది. సరు, ఎమర్జెన్సీ కేసు ఒకటి వచ్చిందని కాల్ వచ్చింది, నేను తొందరగా వెళ్ళాలి, పార్కింగ్ దగ్గరున్నాను, వచ్చేయి అనడంతో ఓకే వస్తున్నా అని చెప్పి తను వెళ్ళగానే నివాస్ చూడకముందే ఆమెను తీసుకుని కార్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోయాడు సంజయ్. ఇంటికొచ్చాక ఫాస్ట్గా రెడీ అయి వెళ్ళిపోతున్న సంజయ్ని చూసి, సంజు, నువ్వు ఈ మధ్య పర్సనల్ కేసెస్ ఎక్కువగా యూజ్ చేస్తున్నట్టున్నావు కదా? పర్సనల్ కేసెసా? అలా కూడా ఉంటాయా సరు? I mean నీకు బాగా తెలిసిన వాళ్ళ కేసులు. అఫ్కోర్స్ తెలిసిన వాళ్ళు కాబట్టి కొంచెం కేర్ఫుల్గా చూస్తానని. వచ్చినప్పుడు చూడకపోతే ఎలా? అంటే వాళ్ళని ఇంటికి వెళ్ళి ట్రీట్ చేస్తున్నావా? What you mean? నువ్వేం అడగాలనుకుంటున్నావు? ఏం లేదు, హాస్పిటల్కి ఎప్పుడు కాల్ చేసినా నువ్వు ఇంకా రాలేదని చెప్తున్నారు. ఎప్పుడు ఎర్లీగా బయలుదేరే నువ్వు ఆఫ్టర్నూన్ అయినా ఇంకా హాస్పిటల్కి వెళ్ళకపోవడం ఏంటి అని హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని అడుగుతుంటే, నేనింటికి వెళ్ళి చూడాలా హాస్పిటల్లా చూడాలా అనేది ఆ పేషెంట్ కండిషన్ని బట్టి ఉంటుంది సరు. కానీ నా ప్రొఫెషన్ లైఫ్లో మరొకరి ఇన్వాల్వ్మెంట్ నాకు నచ్చదు అని సీరియస్గా చెప్పడంతో, అది కాదు సంజు, నీకెంతలా తెలిసిన వాళ్ళు ఎవరో నాకు తెలుసుకోవాలనుంది. అవసరం అనుకుంటే ఖచ్చితంగా పరిచయం చేస్తానులే, నాకు టైం అయింది అంటూ ఫాస్ట్గా కోట్ వేసుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు సంజయ్. నా దగ్గర ఏదో దాస్తున్నావు సంజు, అదేంటో అర్థం కావట్లేదు. ఒకవేళ నిజంగానే నీకు రాధిక కనిపించిందా? కనిపిస్తే అందరికీ చెప్తావు, కానీ ఇలా దాయడం ఎందుకు? ఇంకేమైనా ఉందా అనుకుంటూ సరయు ఆలోచిస్తుంటే, అక్క ఏం చేస్తున్నావు అంటూ కదిలించింది గౌతమి.
ఏం లేదు గౌతమి, మీ పెద్దబావ మన దగ్గర ఏదో దాచిపెడుతున్నాడు అని నాకనిపిస్తుంది. ఏం చేస్తున్నాడక్కా? ఏమో, కాని వాంటెడ్గా నాకు తెలియకూడదనుకుంటున్నాడు. నవ్వుతూ, ప్రేమలో కావాల్సింది నమ్మకమక్కా. బావకు నీ మీదైనా నీకు బావ మీదైనా పూర్తి నమ్మకం ఉంటే మీ ఇద్దరి మధ్య దాపరికాలు ఉండవు. ఒకవేళ అలా ఉంది అంటే ఖచ్చితంగా మీ ప్రేమలో ఏదో లోపముంది అంది గౌతమి. అంటే నా ప్రేమ అబద్ధమంటావా అని కోపంగా అడిగింది సరయు. నేనలా అనలేదక్కా. పెద్దబావ దేన్నైనా ఫేస్ టు ఫేస్ డీల్ చేస్తాడే తప్ప దాచిపెట్టి కాదు. కాబట్టి బావ మీద అనవసరమైన అపోహలు పెట్టుకోకు అని చెప్పి గౌతమి వెళ్ళిపోతే, ప్రేమలో దాపరికం ఉండదు, అలా అంటే ఆ ప్రేమలో లోపమున్నట్టే అన్న గౌతమి మాట పదే పదే చెవుల్లో వినిపిస్తూ మనసుని చిందరవందర చేస్తుంది సరయూకి. జాగింగ్ అవ్వగానే ఇంటికి వచ్చిన నివాస్ని చూసి అతని వెనకే రోజు వచ్చే సంజయ్ లేకపోవడంతో, అదేంటి మీరొక్కరే వచ్చారు, ఆ డాక్టర్ రాలేదా అని అడిగింది శ్రావణి. అదేంటి ఎప్పుడూ సంజయ్ని చూడగానే కోపగించుకునేదానివి, మరి ఈరోజేంటి అతని గురించి ప్రత్యేకంగా అడుగుతున్నావని అడిగాడు నివాస్. ప్రత్యేకంగా లేమీ లేదు నివాస్, రోజూ మీతో పాటు కాఫీకొస్తారు కదా, అందుకే అడుగుతున్నాను. తనీరోజు రాలేదు. అలాగా అనుకుంటూ లోపలికి వెళ్ళిపోయింది శ్రావణి. కిచెన్ ప్లాట్ఫామ్ మీద బాబుని కూర్చోబెట్టి వాడికి స్నాక్స్ తినిపిస్తూ మరోవైపు వంట చేస్తున్న శ్రావణి ఫోన్ ఆగకుండా మోగుతుంటే, మమ్మీ నీకు ఫోన్ అంటూ ఆన్ చేసి శ్రావణి చెవి దగ్గర పెట్టాడు ఫోన్ని బాబు. రెగ్యులర్గా ఆ టైంలో కాల్ చేసేది నివాసే అయి ఉండడంతో, చెప్పు నివాస్ అంటూ గరిట తిప్పుతూ అడిగింది. ఫోన్లో కనీసం నా నెంబర్ కూడా గుర్తుపట్టలేదా రాధిక అన్న సంజయ్ గొంతు విని, నువ్వా? నేనే మీ బావని. నెంబర్ చూసి ఫోన్ లిఫ్ట్ చేయవు అనుకున్నా కానీ లిఫ్ట్ చేసి నివాస్ అనుంటావంటే నెంబర్ చూడకుండానే ఆన్ చేశావా? నీ నెంబర్ గుర్తు పెట్టుకోవడానికి నీకు నాకు ఏ సంబంధం ఉందని అని కోపంగా అడిగింది శ్రావణి. నవ్వి, రాధికకి నా నెంబర్ తప్ప ఇంకెవ్వరి నెంబర్ గుర్తుండదు. ఆ విషయం రాధికని అడుగు, నేను అడుగుతుంది తననే. అబ్బా, ఎందుకు ఫోన్ చేశావు? అసలు నా నెంబర్ నీకెలా తెలుసు? చైర్లో వెనక్కి వాలుతూ, నీ నెంబర్ తెలుసుకోవడం పెద్ద కష్టమా? కోపంగా లైన్ కట్ చేస్తే వెంటనే మళ్ళీ ఫోన్ చేశాడు. మాట్లాడుతుంటే ఫోన్ పెట్టేయడం ఎప్పటి నుండి నేర్చుకున్నావు రాధిక? నేను రాధికని కాను అని పళ్ళు బిగబట్టి చెప్తుంటే, నేను అడగలేదే, ఎందుకంటే నువ్వు నా రాధికవే. షడప్, ఇంకోసారి ఇలా కాల్ చేశావంటే నీ మీద పోలీస్ కేసు పెట్టాల్సొస్తుంది, మైండ్ it అని లైన్ కట్ చేసింది శ్రావణి.
మళ్లీ కాల్ రావడంతో కోపంగా లిఫ్ట్ చేసి, ఏయ్, నీకోసారి చెప్తే అర్థం కదా, చేయొద్దంటే ఎందుకు పదే పదే చేస్తున్నావు, తమాషాగా ఉందా అని గట్టిగా అరిచేసింది శ్రావణి. ఏమైంది శ్రావణి, are you okay అన్న నివాస్ గొంతుకు అబ్బా అంటూ తల కొట్టుకొని, సారీ నివాస్, అది నేను ఎవరో అనుకొని కోపంగా కనుబొమ్మలు ముడేసి, ఏమైంది, ఎవరైనా రాంగ్ నంబర్ నుండి విసిగిస్తున్నారా అని సీరియస్గా అడిగాడు నివాస్. అలాంటిదేం లేదు నివాస్. మరెందుకు ఒకసారి చెప్తే అర్థం కదా నీకు, వద్దంటే అదే చేస్తున్నాను అన్నావు. అంటే నివాస్, అది ఫోన్లో కాదు, పక్కన బాబు నైఫ్తో ఆడుతున్నాడు, గుచ్చుకుంటుందని కొంచెం గట్టిగా అరుస్తున్నాను, అప్పుడే మీరు కాల్ చేశారు అంతే అని తడబడుతూ సర్ది చెప్తే, నిజమే చెప్తున్నావా శ్రావణి? ఎందుకలా అడుగుతున్నావు నివాస్? ఎందుకంటే శ్రావణికి అబద్ధాలు చెప్పడం చేతకాదు. నిజం చెప్పు, అక్కడంతా ఓకే కదా అని సీరియస్గా వినిపిస్తున్న నివాస్ గొంతుకు, అంతా ఓకే నివాస్, నేను నిజంగానే బాబునే అరుస్తున్నాను. ఓకే, నేను లైట్ లేటుగా వస్తాను, భోజనానికి నా కోసం వెయిట్ చేయకు అని చెప్పి నివాస్ ఫోన్ పెట్టేస్తే హమ్మయ్యా అనుకుంటూ ఊపిరి తీసుకుంది శ్రావణి. విన్నారుగా ఫ్రెండ్స్, అసలు ఈ శ్రావణి నిజంగా శ్రావణియా లేక రాధిక? వాళ్ళిద్దరిలో ఎవరు అనేది తొందరలోనే తెలిసిపోతుంది. అది ఎప్పుడనేది తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం.